సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఏ రాశుల వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చంద్రగ్రహణం ఏ రాశులపై ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అనే దానికి సంబంధించినంత వరకు వన్ టౌన్ ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి టెంపుల్ ప్రధాన అర్చకులైన కుమార శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం ఏ ఏ రాశుల మీద ఈ చంద్రగ్రహ ప్రభావం ఉండబోతా ఉంది, ఏ రాశుల వారు గోచారరీత్యా కానీ ఎటువంటి దానాలు చేయాల్సిన పరిస్థితి ఉండబోతా ఉంది,
సంపూర్ణ చంద్రగ్రహణం ఏడు సెప్టెంబరు రెండు వేల ఇరవై ఐదు నా సంభవిస్తుందండి. పౌర్ణమి ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి లగాయతు రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మనకి ఉంటుందండి. సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రంలో పడటం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది రాహు యొక్క దోషంతో కలిగి ఈ గ్రహణం సంభవించింది. మన శతభిష నక్షత్రం కుంభరాశిలో ఉంది కాబట్టి కుంభరాశి వారిలో ఉన్నటువంటి నక్షత్రాలు శతభిష నక్షత్రం, పూర్వపాద నక్షత్రం వారు చూడకూడదు. పూర్వపాద నక్షత్రం నాలుగో పాదం మీనరాశిలో ప్రవేశించి కాబట్టి మీనరాశి వారు కూడా చూడకూడదండి. ఈ రెండు రాశుల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణం అయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే సూర్యోదయం అయిన తర్వాత తలారా స్నానం చేసి గ్రహణ దోష శాంతికి ఏర్పడేటువంటి దానాల ధర్మాలు చేస్తే ఈ యొక్క శాంతి యొక్క ప్రక్రియ పూర్తవుతుందండి. దానాలు బియ్యం, మినపప్పు, అదేవిధంగా వెండి సర్పము, వెండి చంద్రుడు, అదే పాలు, పెరుగు, ఒక తెల్ల తువ్వాలు, చంద్రుడు ప్రీతి అయినటువంటి అన్నీ కూడా దానం ఇవ్వాలండి. అదేవిధంగా రాహుగ్రస్తంలో పట్టింది కాబట్టి రాహుకు ఇష్టమైన ప్రీతికరమైనటువంటి నల్ల వస్త్రం, అదేవిధంగా మినువులు కానీ మినప్పప్పు కానీ దానం ఇస్తే ఈ యొక్క దోష నివారణ చెందుతుందండి. కాబట్టి కుంభరాశి వారు, మీనరాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు. అదేవిధంగా సూర్యాస్తమయ సమయం సాయంత్రం ఆరు దాటిన తర్వాత నిత్యకర్మలు పూర్తి చేసుకుని ఆరులోపే సాయంత్రం డిన్నర్ అనేది పూర్తి చేసుకుని చేసుకోవాలని కోరుతున్నామండి.
మిగిలిన రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతా ఉంది? గ్రహణం అంటే ఆల్మోస్ట్ రాత్రి మిడ్ నైట్ వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఎన్ని గంటల లోపు భోజనం చేయాలంటారు, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, మిగిలిన రాశుల వారి పరిస్థితి ఎలా ఉంటుంది గ్రహణం?
మిగిలిన రాశి వారి వారికి కూడా ఈ సంబంధం లేదండి. ఓన్లీ కుంభరాశి వారికి, మీనరాశి వారికి మాత్రమే గ్రహణం సంభవిస్తుంది. సాయంత్రం ఆరు లోపు భోజనం చేయని కానీ టిఫిన్ కానీ చేసి అయిపోవాలండి. అదేవిధంగా ఏ రాశి వారికి ఏం ఫలితం ఇస్తుందో ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క ఫలితం ఉంటుందండి. దాంట్లో సింహరాశి వారికి, కన్యారాశి వారికి కొంచెం బాగోలేదు ఈ సంవత్సరం. కాబట్టి కొంచెం తగు జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. అదేవిధంగా రోజు గ్రహణ శాంతి చేసుకోవడం వల్ల ఏ రాశి వారైనా సరే చంద్రుడు ఇష్టమైనటువంటి బియ్యం అవి దానం ఇస్తే బాగుంటుందండి.
సార్, అయితే ఈ గర్భిణీ స్త్రీల కోసం అంటూ కూడా ప్రధానంగా ఎలా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు? అంటే చంద్రగ్రహణం సంభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో అదేవిధంగా ఇళ్లల్లో సంప్రోక్షణ అంటూ కూడా కొంతమంది చెప్తా ఉంటారు. సంప్రోక్షణ అంటే ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలియజేయాలి.
అలాగే గర్భిణీ స్త్రీలు సాయంత్రం ఆరులోపే భోజనం చేసి అందరూ పడుకోవాలండి. రాత్రి తొమ్మిది గంట యాభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు కదలకూడదు, గోక్కోవడం కానీ చేతే పావడం కానీ చేయకూడదు. అదేవిధంగా రేపు ఉదయం స్థలాల స్నానం చేసి రేపు కూడా ఏ పనులు కానీ పని పాటలు చేయడం, గడిగి పెట్టడం కానీ అంట్లు తోముకోవడం కానీ లాంటివి చేయకూడదు, బట్టలు ఉతకడం చేయకూడదు. రేపు కూడా భోజనం చేసి పడుకోవాలండి వాళ్ళు, గర్భిణీ స్త్రీలు. అదేవిధంగా రేపు గ్రహణ సూలండి, ఎవరైనా ప్రయాణాలకు పనికిరావు, ప్రయాణం చేయడానికి అది కూడాను. అదేవిధంగా ఈ సంవత్సరం పౌర్ణమి నాడు చంద్రగ్రహణాన్ని, అమావాస్య నాడు సూర్యగ్రహణం సంభవిస్తుంటుంది ఎప్పుడైనా సరే. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది అంటే పౌర్ణమి ఆదివారం చంద్రగ్రహణం సంభవిస్తుంది. చాలా పొట్టు ఎక్కువ అనేది, కానీ అందరూ తగు జాగ్రత్త వహిస్తే చాలా మంచిదండి.
సంప్రోక్షణ, ఇంట్లో సంప్రోక్షణ అంటే
సంప్రోక్షణ అంటే ఏదైనా సరే పాత నిలవ ఉన్న వస్తువుల మీద దర్భలు వేసి అవన్నీ ఉంచి, అంటే ఉదయాన్నే ఉదయం ఆరు గంటలకి సూర్యోదయం అయిన వెంటనే ఇల్లు శుభ్రం కడుక్కొని దర్భములను తీసేసి పారేసి చేసుకోవాలండి. అది వినాయక పంతులు మీద కూడా అందరికీ చాలా అనుమానాలు వచ్చాయి ఉంచొచ్చని. దేవాలయం అంటే రాతి విగ్రహాలు కాబట్టి సంప్రోక్షణ శుద్ధి చేసిన తర్వాత ఆ విగ్రహాలన్నీ కూడా కడగాలి. కడిగితే శుద్ధి అవుతుందండి. ఇల్లు కడుక్కోవడం కానీ మన దేవాలయం కడుక్కోవడం అన్నీ చేస్తారు. మన పందిరిలో వినాయకులు పెట్టు ఉంచకూడదు, ఎందుకంటే మట్టివి కాబట్టి అవి అవి కడిగితే కరిగిపోతాయి కాబట్టి, కడగాలి కాబట్టి శుద్ధి అవుతాయి కాబట్టి అందుకే విగ్రహాలను కూడా తీయించడం జరిగింది. చాలా మటుకు తీసే నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ తీసేశారు. ఒకటి రెండు మాత్రం ఉంచారు వాళ్ళు. వాళ్ళు చెప్పినా అర్థం చేసుకోవట్లేదు వాళ్ళు.
పూర్తి సంపూర్ణ చంద్రగ్రహణానికి సంబంధించినంత వరకు కుంభరాశి మీనరాశి వాళ్ళపైన దీని ప్రభావం ఉంటుందంటూ కూడా శర్మ గారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరొక వైపు అర్ధరాత్రి చంద్రగ్రహణం సంభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉదయాన్నే తెల్లవారు ఆరో తర్వాత ఇంటంతటినీ కూడా సంప్రోక్షణ చేసుకుంటూ పూజలు చేసుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, mega nine TV, Visakha నుంచి.